హలో వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Praise the Lord everyone, welcome to my channel. ఈరోజు స్పెషల్గా కర్రీ చేశానండి, gongura mutton curry. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయా నేను తయారీ విధానం నేర్పిస్తాను. మనం ఇది రైస్లో వేసుకోవచ్చు, రైస్ చపాతీలో కూడా బాగుంటుంది. ముందుగా చిక్ మటన్ అయితే నిమ్మరసము, పసుపు, సాల్ట్ వేసి శుభ్రంగా కడిగేసానండి. కడిగి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా అన్నీ వేసి మ్యారినేట్ చేసి పెట్టాను. సాల్ట్ పసుపు వేసి గోంగూర ఉడకబెట్టేసానండి. శుభ్రంగా కడిగేసి ఆయిల్లో మగ్గించాను, ఇది వాటర్లో కాదు. మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇలా గట్టిగా ఉండాలి, వాటర్తో ఉండకూడదు అన్నమాట. ఆనియన్స్ అయితే పెద్ద సైజు ఆనియన్స్ రెండు తీసుకున్నాను, చిన్నవి అయితే ఒక మూడు తీసుకోండి. పచ్చిమిర్చి కూడా రెండు కట్ చేసాను. చిన్న సైజు కట్ చేసుకుంటే కూర తొందరగా మగ్గుతుందండి, పెద్ద పెద్ద పాయలు వేస్తే బాగోదు. చికెన్ అది మటన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టాను, వన్ అవర్ అయిందండి పెట్టి. ఇందులోని మనం ఒక టీ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసాను, ఎక్కువ వేయలేదు. చిన్న కుక్కర్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వేయించాను. త్రీ విజిల్స్కి కొంచెం సాఫ్ట్ అవ్వదు కాబట్టి, ఆల్రెడీ మ్యారినేట్ చేసాం కాబట్టి సా సాఫ్ట్గానే వస్తుంది ముక్కలు. ఇవి ఇలా విజిల్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం వేరే బాండి పెట్టుకొని ఆనియన్స్ మగ్గించుకుందాము. కొంచెం దలసరిగా ఉన్న బాండి పెట్టుకొని మూకుడు వేడైన తర్వాత మన టూ స్పూన్స్ వాటర్, అదే మనం కర్రీస్ వాడుకునేంత, దీంతో టూ స్పూన్స్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ ఎంత బాగా మగ్గితే కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఏ కర్రీ అయినా సరే, ఈ కర్రీయే కాదు, సగం సగం మగ్గింది అనుకోండి onion sweet curry sweet curry అంతా స్వీట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ క్వాంటిటీ ఉన్న ఆనియన్స్ మగ్గి మగ్గి ఏ క్వాంటిటీకి వస్తుందో మగ్గిన తర్వాత చూపిస్తాను. మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసిన ముక్కల్లో సాల్ట్, పసుపు అన్నీ సమపాళ్ళలో వేసేసాము. ఇది జస్ట్ మనం మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి, అంటే తొందరగా మగ్గడం కోసం అంతే. చిన్న సాల్ట్ పసుపు వేసాను. సాల్ట్ కూడా మా మాడిపోకుండా తొందరగా మగ్గుతుందన్నమాట. నేను ఆల్రెడీ మటన్ మ్యారినేట్ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి ఇందులో వేయట్లేదు.
మటన్లో వాటర్ ఏదైతే ఉందో అది మా కుక్కర్ విజిల్ వేయించినప్పుడు మొత్తం అయిపోకుండా అది ఒక ఫైవ్ విజిల్స్ వరకు ఉంటే ఆ వాటర్ వేస్ట్ అవ్వకుండా మళ్ళీ దాంతోపాటు మనం ఇందులో వేసుకోవాలన్నమాట. ఇందులో సపరేట్గా మనం వాటర్ మిక్స్ చేసుకోకూడదు. ఆ వాటర్ పాడేస్తే దాంట్లో ఉన్న సారం అంతా పోతుంది, టేస్ట్ అసలు బాగుండదు. చూసారా మగ్గిని ఎంతవరకు అయిపోయినాయి ఆనియన్స్. ఆల్మోస్ట్ ఇది సెవెన్ మినిట్స్ వరకు మగ్గించాను. చూసారా, ఈ వాటర్తో కలిపి మటన్ ముక్కలన్నీ అందులో కలిపి వేసేసుకోవాలన్నమాట. ఇందులో సపరేట్గా ఇంకా ఆయిల్ వేయట్లేదు నేను. దీన్ని ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి మటను ఆ మసాలాలంతా కొంచెం పట్టేదాకా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గించుకోవాలి. దీంట్లోనే కొంచెం మనం గరం మసాలా, ధనియాల పొడి కొంచెం కుక్ అయిన తర్వాత వేసుకోవాలి. కొంచెం పొంగు వచ్చిన తర్వాత చూడండి కొంచెం బుడగలు వస్తుందంటే ఉడికిందన్నమాట. కొద్దిగా గరం మసాలా, అంటే ఇది మటన్ మసాలా, ఇది మనకి బయట దొరుకుతుంది డీమార్ట్లో అదేను. కొంచెం గరం ధనియాల పొడి కూడా ఇంట్లో తయారు చేసుకున్నది ఒక టూ స్పూన్స్ వేసుకోండి. దగ్గరికి అయిపోయింది కదా, ఇది మసాలా మొత్తం పట్టుకుంది కాబట్టి ధనియాల పొడి కూడా వేసాను టూ స్పూన్స్. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఎక్కువ స్పైసీ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. మనకి పిల్లలు కూడా తినాలి కాబట్టి కొంచెం నేను సరిపడగా వేస్తున్నా ధనియాల పొడి, గరం మసాలా. కొంచెం కారం కూడా నేను ముందు మ్యారినేట్ చేసినప్పుడే వేసాను, కారం మధ్యలో వేయలేదు కాబట్టి మధ్యలో కొద్దిగా కారం వేసాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, అవి చాలా ఘాటుగా ఉంటాయి. రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను కాబట్టి అది కూడా కారం ఉంటుంది. ఇది కొంచెం ఒక టూ మినిట్స్ అలా మగ్గించిన తర్వాత ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ ప్యూరీని మనం ఇందులో వేసేసుకోవాలి. దాంట్లో కూడా ఇంకా వాటర్ మిక్స్ చేయకూడదు. అది ఎలా అయితే పేస్ట్లా ఉందో ఆ పేస్ట్ని అలా వేయాలి. అది ఇట్లా నలగొట్టుకోలేదు అనుకోండి, ఆకులు ఆకుల కింద తగులుతుందన్నమాట, అలా తింటే బాగోదు. ఇలా పేస్ట్ లాగా చేసేసి ఇది మిక్స్ చేసుకోవాలి కర్రీలోకి. గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి మనం ముందేసిన సాల్ట్ కంటే ఇంకా కొంచెం పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. చూసారా, ఇలా థిక్ పేస్ట్ లాగా ఉండాలన్నమాట కర్రీ, మరీ డ్రై అయిపోకూడదు, లూజ్గా కూడా ఉండొద్దు. ఇప్పుడు కొంచెం మనకి సాల్ట్ చూసుకొని సరిపోయింది అనుకుంటే వేసుకోకండి. పులుపు ఉంటుంది కదా గోంగూర, మనకు కొంతమందికి పడుతుంది అని అనిపిస్తే కనుక నేనైతే కొంచెం వేస్తున్నాను.
సాల్ట్ కూడా ఎక్కువ తినకూడదండి, ముందు నుంచి చెప్తాను కదా. కర్రీలో ఎక్కువైతే కర్రీ అంతా వేస్ట్ అయిపోతుంది. మనకి సరిపడగా చూసుకొని వేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కర్రీ. చూసారా, ఆ కర్రీ మొత్తం మసాలా గోంగూర అంతా మటన్కి పట్టుకుందన్నమాట. ఇప్పుడు బౌల్ అవుట్ చేసేసుకుందాము. దీనికి తోడు మనం రోటీలు కానీ రైస్ కానీ రెడీ చేసి పెట్టుకుంటే దాంతో తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్దీ కూడా. టేస్ట్ చేసి ఇటువంటి కర్రీస్ మీరు కూడా తయారు చేసుకోండి. Thank you for watching. Please.